Tirupati Sripragna DSC YouTube channel. మనం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి మెగా డిఎస్సికి సంబంధించి 16,347 పోస్టులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇంకొద్ది రోజుల్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడం జరుగుతుంది. ఇందులో భాగంగా తిరుపతి శ్రీప్రజ్ఞ తరపున మన ఆఫ్లైన్ కోచింగ్ కావచ్చు, ఆన్లైన్ కోచింగ్ కావచ్చు, మన ఆ యొక్క మెంటర్షిప్ బ్యాచ్ కావచ్చు, రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్స్ కావచ్చు, మెంటర్షిప్ బ్యాచ్లు కావచ్చు, దీనితో పాటు మన తిరుపతి శ్రీప్రజ్ఞ బుక్స్ ఎవరైతే యూజ్ చేసుకొని సక్రమంగా చదువుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్రంలోనే 1000కి పైగా ర్యాంకులు, not jobs, ర్యాంకులు, జాబ్స్ అనేది దాదాపు 2000 మందికి పైగా మనం సాధించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మీ అందరికీ కూడా తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సి తరపున ఇవే మా శుభాభినందనలు. ఇందులో భాగంగా ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ ప్రక్రియ ఎంతో వేగంగా జరుగుతుంది. ఈ ప్రక్రియ అయిన వెంటనే మరొక టెట్ నోటిఫికేషన్తో పాటు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ ప్రాసెస్ అనేది చాలా వేగంగా కంప్లీట్ అవుతుంది. ఇప్పటికే మీరు రాసిన అనుభవంతో మీరు గమనించిన విషయం ఏంటంటే, ఒక డిఎస్సి నోటిఫికేషన్లో మనం మంచి మార్కులు సాధించాలంటే షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఏమాత్రం సరిపోదు. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఉండాలి. దానితో పాటు అందరూ క్వాలిఫై అయితే చాలు అనుకున్న టెట్ మార్క్స్ అనేవి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఈ డిఎస్సిలో మీకు కనిపించడం జరిగింది. ఇందులో భాగంగా మీరు డిఎస్సి కంటే ముందే డిఎస్సిలో 20% భాగం తీసుకున్నటువంటి ఆ టెట్ వెయిటేజ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. ఆ టెట్టే మిమ్మల్ని ఫ్యూచర్లో డిఎస్సిలో తక్కువ మార్కులు ఒకవేళ వచ్చినా కూడా మంచి స్థానంలో నిలబడడానికి మీకు తోడుంటాయి. కాబట్టి టెట్ను కూడా మీరు ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయకోకుండా మీరు ముందు వెళ్ళడం అనేది జరగాలి. ఇందులో భాగంగా మీరు ఒక్కసారి గమనించినట్టయితే మనం ఇప్పుడే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో భాగంగా రాబోయే డిఎస్సి నోటిఫికేషన్కి ఇప్పటి నుంచే మీకు సన్నద్ధం కలిగించే విధంగా మనం మెంటర్షిప్ బ్యాచ్ని అయితే తీసుకుని రావడం జరుగుతుంది. ఇందులో చాలామంది ఈ మెంటర్షిప్ బ్యాచ్ గురించి మీకు తెలుసు. ఇందులో భాగంగా మీరు గతంలోనే చాలామంది తీసుకొని జాబ్లు కూడా సాధించడం జరిగింది. ఇందులో భాగంగా మనం SGT మెంటర్షిప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మెంటర్షిప్ బ్యాచ్ గురించి చాలామంది విద్యార్థులకు ఇప్పటికే బాగా అవగాహన ఉంటుంది. ఎలా ఉంటుందంటే, డిఎస్సి సాధించాలంటే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది మీ అందరికీ అవసరమే. ఇందులో భాగంగా ఒక సుదీర్ఘమైన ప్రణాళికతో జాబే లక్ష్యంగా మనం ఈ యొక్క SGT మెంటర్షిప్ బ్యాచ్ అనేది రన్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మనకు ఎలా ఉంటుందంటే, సిలబస్ని కొన్ని భాగాలుగా విభజించి ఆ భాగాలకు సంబంధించి సిలబస్ని అనౌన్స్ చేసి ఆ అనౌన్స్ చేసిన సిలబస్కి సంబంధించి ఎంతో ప్రామాణికంగా గత టెక్స్ట్ బుక్స్తో పాటు ప్రస్తుత టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని మనకు లింకప్ చేసుకుంటూ ఒక అద్భుతమైన నోట్స్ని ప్రొవైడ్ చేసి ఆ నోట్స్ని మీకు పొందుపరుస్తాం. ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి మన తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇందులో భాగంగా మీకు మొదటగా SGT challenge batch అనేది ఈ విధంగా కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న కంటెంట్ని మీరైతే క్లిక్ చేసినట్టయితే ఇందులో న్యూ బ్యాచ్కి సంబంధించి మీరు గమనించినట్టయితే ఫస్ట్ వీక్ షెడ్యూల్లో భాగంగా మొదటి రోజు అంటే ఈ రోజు సంబంధించి ఈ విధంగా మీకు షెడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో భాగంగా ఈ డిఎస్సికి సంబంధించి ఎంతో కీలక పాత్ర పోషించేటువంటి ఈ యొక్క సైకాలజీకి సంబంధించి ఈరోజు మీరు చదవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మీరు చదవాల్సిన సిలబస్ను ఒక్కసారి గమనించినట్లయితే సైకాలజీకి సంబంధించి టాపిక్స్ను ఒకసారి మీరు గమనించినట్లయితే పెరుగుదల మరియు వికాసం, ఇందులో భాగంగా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన పరిచయం అనేది మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఎందుకు మీరు పరిచయం చేయవాలి అంటే గత నోటిఫికేషన్లోనే మీరు చాలాసార్లు చూసింటారు. ఇచ్చిన సిలబస్ అనేది మెయిన్ కీలక పాత్ర సైకాలజీ నుంచి డిఎస్సికి సంబంధించి మీరు గమనించినట్టయితే పెరుగుదల వికాసం కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు. దీనితో పాటు మనకు చూసుకున్నట్లయితే ఈ సబ్జెక్ట్స్ పైన స్మృతి కావచ్చు, అభ్యాసం కావచ్చు, ఈ యొక్క సబ్జెక్ట్ పైన మీకు మెయిన్గా బిట్స్ అనేది పడతాయి. కానీ చాలామంది స్కిప్ చేసే టాపిక్ ఏంటంటే మనోవిజ్ఞాన శాస్త్రం పరిచయం. అందులో భాగంగా మీకు ఆ మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ఏ ఏ వాదాలు ఉన్నాయి, ఆ వాదాలకు సంబంధించి ఎవరు ఏ ఏ వాదాలని ప్రపోజ్ చేశారు, దానికి సంబంధించిన కీలకమైన పాత్ర ఎవరు పోషించారు, ఏ వాదానికి సంబంధించిన మూల పురుషుడు ఎవరు, ఇవన్నీ కూడా మనం ఈ పీడిఎఫ్లో ఎంతో సక్రమంగా పొందుపరచడం జరిగింది. ఇందులో భాగంగా మీరు గమనించినట్టయితే ఈ యొక్క పీడిఎఫ్ని మీకు ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా ఇచ్చేసాం. మీరు సింపుల్గా ప్రింట్ చేసుకొని దీనికి సంబంధించిన ప్రతి పాయింట్ని మీరు ప్రిపేర్ అయ్యి మనం ఈరోజు మనం కండక్ట్ చేసినటువంటి ఆ డైలీ టెస్ట్ అనేది 50 మార్కులు అనేది సంబంధించి మీరు రాయవలసి ఉంటుంది. ఇందులో భాగంగా 100 మంది రాయని, 1000 మంది రాయని, 10,000 మంది రాయని మీ యొక్క స్థాయిని డిఎస్సి ఎగ్జామ్స్లో ఏ విధంగా అయితే మెరిట్ లిస్ట్ అయితే మీకు పొందుపరచడం జరిగిందో అదే మెరిట్ లిస్ట్ తరహాలో మన మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేది డిస్ప్లే చేస్తాం. దాని ద్వారా మీ యొక్క ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏంటివి, మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి ఏమిటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని తర్వాత ప్రిపరేషన్కి మరింత సన్నిద్ధం కావడానికి మన తిరుపతి శ్రీప్రజ్ఞ అనేది మీకు సాయం చేస్తుంది. ఇందులో భాగంగా కేవలం ఒక రోజు చదివిన సిలబస్ అనేది ఒక రోజుతోనే కంప్లీట్ కాకోకుండా ఆ యొక్క ఒక రోజు చదివిన సిలబస్ అనేది మీకు ఇంకా ఎక్కువ గుర్తుండే విధంగా మనం వీక్లీ గ్రాండ్ టెస్ట్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సేమ్ ఇదే విధంగానే ఎస్జిటిలో ఏ విధంగా అయితే మీకు మెరిట్ లిస్ట్ అనేది పొందుపరిచారో డిఎస్సికి సంబంధించి, అదేవిధంగా మనం పొందిన మార్క్స్ ఆధారంగా మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేది డిస్ప్లే చేస్తూ మీ యొక్క స్థాయిని నిరంతరం మీకు తెలియజేస్తూ మీ యొక్క స్టాండర్డ్స్ని మరింత మెరుగుపరచడానికి మన తిరుపతి శ్రీప్రజ్ఞ అయితే తోడ్పడుతుంది. ఇందులో భాగంగా సైకాలజీకి సంబంధించి మీరు మనోవిజ్ఞాన శాస్త్రం పరిచయంతో పాటు మీరు పెరుగుదల వికాసానికి సంబంధించిన టాపిక్స్ అనేది చదువుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా మీరు ఇక్కడ ఏం చదువుతారంటే ఒకసారి గమనించినట్టయితే పెరుగుదల వికాసం మరియు పరిపక్వత, దాని యొక్క స్వభావం, పెరుగుదల వికాసం మధ్య తేడాలు అనేది టాపిక్ అనేది చదువుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో గతంలో నుంచి ప్రతి డిఎస్సికి సంబంధించి ప్రతి దాని నుంచి మనకు ప్రశ్న అనేది రావడం జరిగింది. దానితో పాటు అత్యంత కీలకమైన టాపిక్ అయినటువంటి పెరుగుదలకు సంబంధించిన నియమాలు మరియు వాటి యొక్క విధాన అనుప్రయుక్తం సంబంధించి మీరు చదువుతారు. ఇందులో భాగంగా మనకు పెరుగుదల వికాసానికి సంబంధించి ఏ ఏ మనకు చూసుకున్నట్టయితే నియమాలు ఉన్నాయి. ఆ నియమాలకు సంబంధించి మనకు ఎగ్జాంపుల్స్ ఎలా అడుగుతారు, ఆ ఎగ్జాంపుల్స్ సంబంధించి ప్రశ్నలు ఎలా అడుగుతాడు, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేస్తాం. దీనితో పాటు పెరుగుదల వికాసానికి సంబంధించి వికాసం ప్రభావం చేయు జైవిక, మనోవైజ్ఞానిక, సాంఘిక ఉద్వేగ కారకాలకు సంబంధించి మనం చదువుతాం. ఇందులో భాగంగా అనువంశికత గురించి మరియు ఈ అనువంశికత పైన ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్తల గురించి, వారి యొక్క పరిశీలన గురించి మీరు చదువుతారు. దానితో పాటు పరిసరాలకు సంబంధించి ఈ యొక్క వికాసం పైన పరిసరాల ప్రభావం ఎలా ఉందని చెప్పి కొంతమంది శాస్త్రవేత్తలు అయితే మనకైతే పరిశోధన అయితే చేస్తారు. ఈ యొక్క పరిశోధనకు సంబంధించి మనం ఇన్ డెప్త్గా మనకు డీటెయిల్స్ అయితే పొందుపరచడం జరిగింది. దానితో పాటు అనువంశికతపై గ్రెగర్ మెండల్ నియమాలు ఉన్నాయి. సారూప్య నియమంని, వైవిధ్య నియమంని, ప్రతిగమన లేదా తిరోగమన సూత్రం అని చెప్పి మనకు ఈ విధమైన నియమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చదువుకుంటారు. ఇంత డెప్త్గా ఒక సబ్జెక్ట్ని చదివినట్లయితే ప్రశ్న ఎలా వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా సమాధానం అనేది చాలా ఈజీగా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇప్పటికే గమనించుంటారు, ఒక డిఎస్సి ఎగ్జామ్ని మీరు సాధించాలి అంటే, ఆ ఎగ్జామ్ని మీరు క్రాక్ చేయాలంటే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది అవసరం, ఎక్కువసార్లు చదవడం అనేది అవసరం. ఈ రెండు అంశాలను కూడా మన తిరుపతి శ్రీప్రజ్ఞ మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లాంగ్ టర్మ్ని మీరు సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకొని రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తూ మీ తిరుపతి శ్రీప్రజ్ఞ మీకు తెలియజేస్తుంది. ఇందులో భాగంగా మీరు ఈ యొక్క మెంటర్షిప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్కి సంబంధించి మీ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయ్యి దానికి సంబంధించి మీకు ఈ విధంగా డిస్ప్లే చేసిన విధంగా మీరైతే ఈ యొక్క పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఆఫ్లైన్లో ప్రింట్ తీసుకొని మరి ప్రిపేర్ అయ్యి ఈరోజు మీకు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసి మీ యొక్క మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేది తెలుసుకోవడం వల్ల మీ యొక్క స్థాయిని మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. తద్వారా మీ యొక్క ప్రిపరేషన్ని మరింత డెవలప్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you.